హలో అండి, హాయ్. ఇదిగోండి సెల్ఫీ స్టిక్. నేనైతే ఆ meeshoలో ఆర్డర్ అయితే చేశాను. నిన్న అయితే వచ్చింది, ఒక వారం రోజులకు వచ్చింది. సెవెన్ రోజులు అన్న కాడ వన్ డే ముందే వచ్చింది, నిన్న సాయంత్రం వచ్చింది. Selfie stick R one S. దీని రేట్ వచ్చేసి టూ హండ్రెడ్, వన్ రూపీ తక్కువ టూ హండ్రెడ్. ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేద్దాం.
Rangoli.
ఇదిగోండి స్టిక్. ఇది ఇలా పైకి ఓపెన్ చేస్తే ఇక్కడ ఛార్జర్ వైర్ వచ్చింది, సన్న పిన్ను ఛార్జర్ వైరు. ఇదిగోండి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇక్కడ లైట్ వస్తుంది, ఇది మొత్తం లైట్ వస్తుంది. వీడియోలకి కానీ కెమెరాకి కానీ లైట్ లైట్ వస్తే మన ఫేస్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ ఫోన్ పెట్టాలి, ఇది పైకని ఇందులో ఫోన్. ఓకే, ఇది మూసేస్తా. ఇది ఈ విధంగా లాగాలి. ఇదిగోండి బటన్. ఇది దీనికి పెట్టు, మనం సెల్ఫీలు తీసుకున్నా కానీ దూరం ఉండి వీడియోలు తీసుకున్నా కానీ ఇది ఈ బటన్ అనేది ఈ విధంగా మన బ్లూటూత్కు ఆన్ చేసుకోవాలి. బ్లూటూత్ ఆన్ చేస్తేనే ఇది selfie అనేది ఓకే అవుతుంది. ఎంత లాంగ్ దూరంలో ఉన్నా కానీ ఇది అనేది selfie అయినా వీడియో అయినా ఓకే అవుతుంది. ఇప్పుడు దీన్ని పైకి లాగుదాం. ఎగ్గిట్రా ఫోన్, ఇట్రా ఫోన్ ఇట్లా పట్టుకో, అట్లా కదలపకు. ఇదిగోండి ఎంత లాంగ్ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్టెప్పులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్టెప్పులతోటి ఇదిగో మళ్ళీ ఇది అనేది ఈ విధంగా మనకి ఇది అవసరం లేదు, ఓన్లీ చేతితోటే సెల్ఫీలు తీసుకోవాలంటే ఇలా పట్టుకోవాలి, రిమోట్ కంట్రోల్ మన చేతిలో పెట్టుకొని. ఒకవేళ వీడియో కానీ తీయాలి దూరంగా ఉండాలి ఉండేటప్పుడు అనుకుంటే ఈ విధంగా పెట్టుకొని ఇదిగోండి చూడండి ఎంత లాంగ్ వచ్చిందో, మీకు దూరం పెట్టి చూపిస్తా వీడియో. చాలా అంటే చాలా లాంగ్ వచ్చింది. ఛార్జింగ్ లేదు కాబట్టి లైట్ ఆన్ కావట్లేదు, ఎందుకంటే ఇప్పుడే ఓపెన్ చేసా కాబట్టి ఛార్జింగ్ పెట్టాలి. ఈ విధంగా పెట్టుకొని మనం ఎంత దూరం ఉన్నా వీడియోలు అయితే తీసుకోవచ్చు ఈ రిమోట్ కంట్రోల్ తోటి. బ్లూటూత్ కనెక్షన్ చేసిన అందుకే ఇందులో లైట్ వచ్చింది. నేనైతే meeshoలో ఆర్డర్ అయితే చేసుకున్నాను. సెవెన్ డేస్ అన్నకాడ సిక్స్ డేస్కే వచ్చింది, ఒక రోజు ముందే వచ్చింది నాకు.